అన్యాయంగా దుర్మార్గంగా మా పార్టీ ఎంపీపీ తనయుడు యూత్ లో కష్టపడుతూ ముందుకు పోతున్న సైదాను అల్లా బ్ను మీరు చూశారు రాజకీయ కన్నా ఒక రాజకీయ వాతావరణంలో పోలీసులు తెలంగాణ పోయి అరెస్ట్ చేసి తీసుకొచ్చారు రెండు రోజుల క్రితం ఆ రోజే హైకోర్టులో హెబియస్ వేసాం హైకోర్టు కూడా పోలీసులకు చిట్లు పెట్టింది అన్యాయంగా కేసు ఎప్పుడో రెండు సంవత్సరాల క్రితం జరగలేదు కానీ జరిగిందని చిత్రీకరించి ఈరోజు కేసు పెట్టారు అరెస్ట్ చేశారు అన్ని విధాలుగా నన్నయ గారికి సైదాకి వైఎస్ఆర్ సిపి పార్టీ మేము అందరం కూడా పూర్తి అండదండలుగా ఉంటాం తనకు బెయిల్ రావడానికి అందరం కూడా హైకోర్టులో లేదు కింద కోర్టులో ఉన్నతమైన లాయర్లను పెట్టి మా ప్రయత్నాలు మేము చేస్తాం తొమ్మిది నెలలైంది తెలుగుదేశం ప్రభుత్వం వచ్చి కనీసం ఒక్క సంక్షేమ కార్యక్రమం జరగట్లా పోనీ మేము తెచ్చిన అభివృద్ధి కార్యక్రమాలు గురజాలని పట్టణం చేసి తాగునీటి పథకం తీసుకొచ్చాం చేయండి ఆ తాగునీటి పూర్తి చేయండి ఎవరు కాదన్నా మెడికల్ కాలేజ్ తొంభై శాతం పూర్తి చేశాం రెండు వందల మూడు వందల పడకల హాస్పిటల్ ఓపెన్ చేస్తే ఈ ప్రాంతంలో పల్నాడు ప్రాంతంలో ఉన్న పేషెంట్స్ ఉపయోగపడుతుంది అది చేయమనండి తెలుగుదేశం నాయకుల్ని లేదు మేము ఇదిగో గురజాల హైవే తీసుకొచ్చాం మాచర్ల నుంచి దాచేపల్లి దాకా మీరు ఇంకో హైవే తీసుకురండి ప్రాంతం బాగుపడింది మిర్చి కొరకు మిర్చి కొనుగోలు కేంద్రం పెట్టించాం నడికుడ్లు ఈ రోజు మిర్చి రైతులు అధోగతి పాలైతే ఇరవై వేలు ఇరవై ఐదు వేలు పద్దెనిమిది వేలు బలికింది జగన్మోహన్ రెడ్డి గారి టైంలో ఇప్పుడు తొమ్మిది వేలు బలుకుతుంది తెలుగుదేశం రైతులు కూడా తిడుతున్నారు ఇదేం దరిద్రం రాని కానీ ఒక్క ఎమ్మెల్యే అయినా అది గురజాల ఎమ్మెల్యేనో మాచర్లో ఎంపీనో ఇతర ఎమ్మెల్యేలు ఒక్కళ్ళన్నా పట్టించుకున్నారా ఏ చంద్రబాబు నాయుడు గారికి చెప్పి కనీసం వాళ్ళు ఇస్తానన్నా రైతు భరోసా పోయిన సంవత్సరం ఇస్తానన్నా ఇరవై వేలు ఇప్పిస్తే ఎంతో కొంత ఊరట కదా లేదు అంతా టైం అంతా ఏది దోచుకుందాం ఏది దాచుకుందాం పైగా ఇప్పుడు ఇట్లా అక్రమ కేసులు కానీ ఒకటి చెప్తున్నా ఈ తొమ్మిది నెలల్లో ఒక్క మంచి పని చేశారు ఒకటి రెండు సంవత్సరాల క్రితం ఓ ఘటన జరిగిందని కల్పించి ఆ కేసు ఇప్పుడు బుక్ చేశారు కానీ దానికి నేను తెలుగుదేశం నాయకులకి స్థానిక పోలీసులకు కూడా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను ఎందుకు తెలుసా రేపు నాలుగు సంవత్సరాల తర్వాత జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత గుర్తు పెట్టుకోండి నాలుగు సంవత్సరాలు ఐదు సంవత్సరాల క్రితం జరిగిన అన్యాయాలన్నీ కూడా ఎఫ్ఐఆర్ కడతాం ప్రతి పోలీస్ స్టేషన్ లో రెండు రెండేళ్లు మేము దుమ్ము దులుపుకున్నాం సంపాదించుకున్నాం కొంతమంది నాయకుల్ని కొట్టాం తెలుగుదేశం నాయకులు ప్రమేయం పొందాం అనుకుంటున్నారు మొట్టమొదటి ఎఫ్ఐఆర్ అయ్యేది మీ మీదే అదే పోలీస్ స్టేషన్ చూపెట్టారు కదా దారి ఇంతకుముందు ఎప్పుడు జరిగితే అప్పుడే కట్టాలేమో అనుకునేవాళ్ళం మేమందరం రెండు సంవత్సరాల క్రితం జరగని కేసుకు మీరు కేసు కట్టించారు మేము రేపు నాలుగు సంవత్సరాల తర్వాత ఎవరెవరినైతే పోలీసులు కొట్టారో అది సిఏ కావచ్చు ఎస్ఐ కావచ్చు కానిస్టేబుల్ కావచ్చు ఖచ్చితంగా వాళ్ళ పోలీస్ స్టేషన్ లోనే వాళ్ళ కట్టిస్తాం అక్కడే అరెస్ట్ చేసి చూపెడతాం రేపు జగన్మోహన్ రెడ్డి గారి చేత మాట మాటిచ్చాడు ఎవరైతే ఇటువంటి ఘటనలు చేశారో వాళ్ళ మీద రేపు స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీం ఉంటుంది అవసరమైతే ప్రత్యేక కోర్టు పెట్టి ఎందుకంటే అధికారులు ఒక మానవులు వాడు తప్పు చేశాడంటే అది వేరే ఒక చిన్నవాడు తప్పు చేశాడంటే సరే కానీ అధికారులే తప్పు చేస్తే వాళ్ళకి శిక్ష పడేటట్టు అవసరమైతే స్పెషల్ కోర్టు పెట్టిస్తారు ఆ రోజున ఆ ప్రభుత్వం ఇటువంటి ఘటనలకు సంవత్సరం రెండు సంవత్సరాల్లోనే తీర్పు వచ్చేటట్టు చూస్తారు ఇవన్నీ ఎన్ని కష్టాలు వచ్చినా ఎంత నష్టం జరిగినా ప్రతి వైఎస్ఆర్ సిపి కార్యకర్త నాయకుడు కలిసి ఉంటాం కలిసి పోరాటం చేస్తాం మళ్లీ జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రి అయ్యే వరకు ఈ పోరాటం ఆగదని తెలియజేసుకుంటూ